తెలుగువారి ఆత్మాభిమానం నిలబెట్టింది ఎన్టీఆర్, తెలంగాణ ఆత్మగౌరవం నిలబెట్టింది కేసిఆర్. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించిన బీఆర్ఎస్ శ్రేణులు. మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో హనుమాన్ టేకిడ్ నందు ఆయన విగ్రహానికి పూలమాలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ మాట్లాడుతూ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో కూడుగూడుగుడ్డ పేదవాడికి అందాలని తెలుగుదేశం పార్టీ స్థాపించిన 9 నెలలో అధికారంలోకి వచ్చిన ఘనత ఎన్టీఆర్ దని కొనియాడారు. సంక్షేమ పథకాలకు ఆద్యుడు నందమూరి తారక రామారావు అని, 2 రూపాయలకు కిలో బియ్యం, పేదలకు పక్కా గృహాలు, జనతా వస్త్రాలు, రైతులకు హార్స్ పవర్కు 50 రూపాయలు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, మహిళా యూనివర్సిటీ, కార్మిక, కర్షక, హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలకు చేయూత అందించిన ఘనత ఎన్టీఆర్ది అని అన్నారు. ఎన్టీఆర్ తర్వాత తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం ఒక్కడిగా బయలుదేరిన కేసీఆర్ శూన్యంలో సునామీ సృష్టించి తెలంగాణ సాధించి అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత కేసీఆర్ది అని అన్నారు.
జోహార్ ఎన్టీ రామారావు గారికి జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతం మీద మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూలలా చాటిన మహా వ్యక్తి, మహానీయుడు, మహానాయకుడు గౌరవ ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ప్రజల్లోకి వచ్చి 9 నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన నందమూరి తారక రామారావు గారు మా అందరికీ కూడా మార్గదర్శకుడు అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆనాడే ఎటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు లేని రోజుల్లోనే 2 రూపాయల కిలో బియ్యం, జనతా పట్టు వస్త్రాలు, తర్వాత పక్కా గృహ నిర్మాణాలు, అదేవిధంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, అదేవిధంగా రైతులకు హార్స్ పవర్కి 50 రూపాయలు మాత్రమే అనేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ఇక్కడ అన్ని కూడా మార్గదర్శకంగా నిలిచిన సందర్భంగా మనవి చేస్తున్నాం. ఆనాడు ఆత్మగౌరవం కోసం పోరాటం చేసిన ఎన్టీఆర్ని ఆదర్శంగా తీసుకొని ఇవాళ తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం కోసం పోరాడిన వ్యక్తి కేసీఆర్ అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇవాళ ఎన్టీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని కేసీఆర్ గారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి ప్రబలంగా వెళ్ళాయి. ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారి ఆశయాలు సాధించడానికి బీఆర్ఎస్ పార్టీ ముందుంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి గౌరవ ఎన్టీ రామారావు గారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.